మన బేతంచర్ల యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
ఏమైపోయింది, వీళ్ళు ఒక మూడు గంటలు టైం పెట్టుకుంటారు. ఆ మూడు గంటల్లో ఈ ఫస్ట్ ఇండ్లు ఎక్కుతాయి. ఆ పైకి పోయి వాటర్ మ్యాన్ ఎక్కినాయా లేదా అని అడగడంలే. ఇంకా అయిపోయా, బంద్ చేయడం, వేరే లైన్ తిప్పడం.
అవును. ఆ! తిప్పేస్తున్నారు. ఇక్కడ నీళ్ళు రావట్లేదు.
అక్కడ ఆ లాస్ట్ వాళ్ళకు నీళ్ళు అందడంలే.
అదేమైందంటే నా ఒక ఒక కనెక్షన్ తీసుకుంటారు, ఆరు ట్యాంకులు ఐదు ట్యాంకులు.
అట్లా రెండు మూడు లైన్లు అట్లే అవుతున్నాయి.
నేను
అది కూడా
ఎందుకంటే ఆ
అదేమంటున్నా,
మనం
లైన్లోనే రావట్లేదు.
ఇప్పుడు నిన్న నాకు కంప్లైంట్ వచ్చింది, కొత్త బస్ స్టాండ్లో ఎవరో క్యాండిడేట్ వచ్చి మిమ్మల్ని కూడా అడిగినా అంట, నీళ్లు రావడంలే నాకు అని. వాని దాదాపుగా ఇరవై ఐదు వేల లీటర్ల ట్యాంకులు ఉన్నాయి పైన.
ఆయననే కాదన్న, ఇటు సైడ్ కానీ అటే ఉన్నాయి, ఇతర ఆఫీస్ సైడ్ కూడా.
కింద కింద ఒక రెండు వేల ఐదు వందల సంపు ఉంది.
ఏమనంటే మన దగ్గరకు రావడం, నీళ్లు రావడం లే, నీళ్లు రావడం లే అని అంటారు.
ఒక్కొక్క ఒక కనెక్షన్ ఉంది. యాక్చువల్గా మనం ఇవ్వాల్సింది ఇప్పుడు సార్ చెప్పే చూడు, per head one thirty five litres. ఒరిజినల్గా మనం ఇవ్వాల్సింది కూడా అదే, మనం ఇవ్వాల్సింది సెవెంటీ ఫైవ్. ఇప్పుడు ఇంక్రీజ్ చేసి వన్ థర్టీ ఫైవ్ లీటర్స్ అంటే ఇంట్లో నలుగురు ఉంటే కనుక మనం ఇవ్వాల్సింది ఐదు వందల నలభై లీటర్లు మాత్రమే.
ఆయనదైతే చాలా తక్కువ, రెండు సార్లు చెప్పినాను ఒకసారి.
వచ్చి కంప్లీట్ చేసినప్పుడు ఎమర్జెన్సీగా పంపించాను. కానీ ఈ విషయంలో ఏ గారు నువ్వు నేను అక్కడ సంపులో రిలీజ్, ఆ ట్యాంకీలో రిలీజ్ అయిన తర్వాత వాళ్ళు వెళ్ళేంత వరకు వన్ డే కాకపోతే టూ డే మనం వెళ్దాం, నేను కూడా వస్తా, నాకు తీసుకెళ్ళి ఇక వస్తా లేక ఫీల్డ్ లేక వాళ్ళు అట్లా కాదు వాళ్ళు చే ఇప్పుడు ఏమైందంటే
ఒక్కసారి కాకుండా ప్రతిసారి అలాగనే.
గారు మీకు వాటర్ మ్యాన్ ఒకసారి పెట్టుకొని ఒక లైన్ వాళ్ళు చేయాల్సింది ఏం తెలుసా, లాస్ట్ ఇంటి కాడ పోయి నీకు నీళ్ళు ఎక్కినాయా లేదా అని అడగమండి. ఫస్ట్ ఇంటి కాడ అడిగితే ఎవరికైనా ఎక్కుతాయి.
చెప్పేది ఒకటే, నేను కూడా వస్తాను,
మీరు చెప్పినారు, ఆడ కంప్లైంట్ వచ్చింది, మళ్ళీ మీరు చెప్పడం వల్ల అర్థమేముంది?
వెళ్దాం
ఎందుకంటే మనం ఎప్పుడైనా ఆ లైన్లో లాస్ట్ ఇల్లు అవసరం, ఫస్ట్ ఇల్లు కాదు. అక్కడ ఎక్కిన ఒక గంట లేట్ కానీ ఎక్కువ ఇస్తామనండి, వాళ్ళ వరకు ఆడ క్లియర్ అయిపోతుంది కదా. మళ్ళీ ఆరు మంది కోసం ఏం చేస్తారు వీళ్ళు, వాళ్ళు మనకు తలకాయ తింటుంటారు, మనం పెట్టమంటాము. వాళ్ళు ఏం చేస్తారు, ఆ లైన్ గంట తగ్గిస్తారు, ఆ లైన్ గంట తగ్గించి మళ్ళీ ఇక్కడనే పెడతారు. ఫుల్ సాటిస్ఫాక్షన్ గానే ఇద్దాం.
ఏదో అంటుంటారు.
అదేనా నీళ్ళు ఐదారు ఐదారు ఇండ్లు ఒక్కటి నీళ్ళు రావట్లేదు.
లే ఆ ప్రాబ్లం
పైన ఒక పది ఇండ్లు వస్తాయి, కింద ఇళ్ళకి రావట్లేదు.
అదే వస్తాంలే, వచ్చినా మీరు కూడా రండి, వెళ్దాం.
ఆ.